నెక్స్ట్ మాలా క్యాస్ట్ అబ్బాయి, 1989 date of birth, 5'9" height, MTech చేశాడు, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు, 12 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి మాలా క్యాస్ట్లో అమ్మాయి కావాలి. ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలండి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి, 1998 date of birth, 5'3" height, BTech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, 15 లక్షల ప్యాకేజీలో ఉంది. ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, 1994 date of birth, 5'2" height, MBA complete అయింది, జేపీ మార్గన్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, 2 కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అమ్మాయి, 1999 date of birth, 5'5" height, BTech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, 14 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి మున్నూరు కాపు.